చెందిన వైసీపీ నేతలంతా చలో పోతిరెడ్డిపాడు అనే కార్యక్రమానికి రావడం జరిగింది. అంటే రాయలసీమ జిల్ వైసీపీ లీడర్లతో పాటు ప్రకాశం, నెల్లూరు జిల్లాకు సంబంధించిన నేతలంతా వచ్చారు. వచ్చి విన్నాం, ఏం చెప్పారయ్యా, ఏముంది దాంట్లో అని వింటే అది వింటే చాలా ఆశాస్పదంగా ఉంది. ఎందుకంటే ఎంతసేపున్నా చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ద్రోహి, రాయలసీమ ద్రోహి అని అంటా ఉన్నారు. నేను ఈ వైసీపీ నాయకులందరినీ ఒకటే అడుగుతా ఉన్నా, మీరు రాయలసీమ ద్రోహి అని అంటా ఉన్నారు. రాయలసీమను కు కరువును సమస్యను పరిష్కరించడానికి ఆనాటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే అన్ని ప్రాజెక్టులు తీసుకొని రావాలని శ్రీకారం చుట్టడం జరిగింది. దాన్ని అమలు చేసే మంచి సంకల్పంతోనే చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తా ఉన్నారు. ఇప్పుడు మనకు జిల్లాకు సంబంధించి ఒక తెలుగు గంగ అయితేనేమి, ఎస్ఆర్బీసీ అయితేనేమి, అలాగే వెలుగోడు రిజర్వాయర్ అయితేనేమి, అలాగే హెచ్ఎన్ఎస్ అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి నందమూరి తారక రామారావు గారు మొదలుపెట్టినదే. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తూ ఈరోజు రాయలసీమను సస్యశ్యామలం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మేము ఒకటే చెప్తా ఉన్నాం, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ను ఆఫ్ the అడ్డుకుంటున్నారు అని మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా, మొట్టమొదట రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ను మీ గవర్నమెంట్లోనే మే ఐదవ తేదీ ఇరవై ఇరవై నాడున మీరు మొదలు పెట్టడం జరిగింది. దానికి ఎలాంటి అనుమతులు లేవు. అంటే దానికి కేంద్ర జలవనరుల శాఖ అనుమతులు లేవు, అలాగే పర్యావరణ అనుమతులు లేవు, అడవి శాఖ అనుమతులు లేవు, అఫెక్స్ కమిటీ అనుమతులు లేవు. ఏం అనుమతులు లేకుండా పనులు ప్రారంభించినారు. అంటే దాంట్లో కూడా తొమ్మిది వందల కోట్ల పనులు చేసినారు. ఆ మధ్య కూడా మట్టి పనులు, ఎందుకంటే వాళ్ళు జేబులు నింపుకోవడానికే వాళ్ళు ఆ పనులు మొదలు పెట్టడం జరిగింది. దీనికి ఎలాంటి అనుమతులు లేవని చెప్పేసి ఇరవై ఇరవై ఒకటి జూలై ఏడవ తేదీన నిలుపుదల చేయమని వాళ్లకు ఎన్డి ఎన్జిటీనే వాళ్లకు నోటీసులు ఇవ్వడం జరిగింది. దానికి మళ్ళీ వీళ్ళు నో పరిమితులు లేకుండానే, అనుమతులు లేకుండానే మీరు పనులు చేశారని చెప్పేసి ఫైన్ కూడా రెండు కోట్ల అరవై ఐదు లక్షలు ఫైన్ కూడా విధించడం జరిగింది. అంటే దీ మీరు మరి అధికారంలోనే ఉన్నారు, మీరు మరి ఎందుకు కోర్టుకు మీరు నోటీసులు ఇస్తే మరి మీరు ఎందుకు స్టే ఎత్తే ఎత్తేపించుకోలేకపోయినారు? మీరు ఏం చేశారు? ఇదే చంద్రబాబు నాయుడు గారు గోదావరి జల్ జలాలను కృష్ణా డెల్టాకి ఇచ్చి, అలాగే శ్రీశైలం వాటర్ను రాయలసీమకి ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు పట్టిసీమను తీసుకొని వచ్చి పదకొండు నెలలనే పూర్తి చేసి ఈ రోజు వరకు పదకొండు సంవత్సరాలుగా నిర్విరామంగా నీళ్ళు ఇస్తున్నారంటే అది తెల్ చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దీనికా రాయలసీమ ద్రోహి అంటున్నారు చంద్రబాబు నాయుడిని. అంతేకాకుండా తుంగభద్ర గేట్లు కొట్టుకుపోయాయి. కనీసం మీ గవర్నమెంట్లో గ్రీజ్ కూడా వేసే పరిస్థితి లేదు. అటువంటిది చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఏండ్ల కిందట ఎప్పుడో తుంగభద్ర గేట్లు కట్టినవి, అప్పటి నుంచి ఏ నాళ్ళు ఎలాంటి మరమ్మతులు లేవని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే గేట్లు కొట్టుకుపోతే కన్నయ్య నాయుడిని పిలిపించి కేవలం ఐదు రోజుల్లో రన్నింగ్ వాటర్లో గేట్లు నిలుపుదేసిన ఘనత ఈ చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అంతేకాకుండా ఇప్పుడు గేట్ల మరమ్మతుల కోసం అటు తెలంగాణతో కానీ ఇటు కర్ణాటకతో మాట్లాడి డెబ్బై యాభై ఐదు కోట్లు శాంక్షన్ చేపించి పనులు చేపించిన ఘనత చంద్రబాబు నాయుడుది. దీనికా మీరు రాయలసీమ ద్రోహి అంటా ఉన్నారు. అంతేకాకుండా ముఖ్యంగా మీ గవర్నమెంట్లో పనులు పూర్తి కాకుండానే పనులు పూర్తయినాయని నూట ఇరవై ప్రాజెక్టులకి ఫ్రీ ప్రీ క్లోజర్ చేసినారు. దాంట్లో మా పాణ్యం నియోజకవర్గంలోని గోరుకల్లు రిజర్వాయర్ పనులు పూర్తి, ఆ కట్టకు ప్రమాదం ఉంది, నైంటీ పర్సెంట్ పనులే పూర్తయ్యాయి, ఇంకా టెన్ పర్సెంట్ మిగిలి ఉంది. దాన్ని కూడా మీరు పనులు పూర్తయినాయని చెప్పడం వల్ల ఈరోజు కట్టకే ప్రమాదం అయింది. అదే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే గోరుకల్లు రిజర్వాయర్కు యాభై ఎనిమిది కోట్లు శాంక్షన్ చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి. ఈ దీనికైనా మీరు చంద్రబాబు నాయుడు గారి రా గారిని మీరు రా రాయలసీమ ద్రోహి అంటా ఉన్నారు. అంతేకాకుండా అలగనూరు రిజర్వాయర్ అది కట్ట కుంగిపోతే మూడు కోట్లతో పూర్తయ్యని ఈరోజు ముప్పై ఆరు కోట్లు అవుతా ఉంది. అంటే దీది కూడా మీ జేబులు నింపుకోవడానికి కమిషన్ల కోసం చేయడం ఈ చేయకపోవడం వల్లనే ఈరోజు అది ముప్పై ఆరు కోట్లకు పోయింది. అది మేము ఇప్పుడు దాన్ని కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నాం. అంతేకాకుండా శ్రీశైలం రిజర్వాయర్ కూడా చంద్రబాబు నాయుడు గారు రెండు వందల నలభై కోట్లు శాంక్షన్ చేసి దానికి కూడా మొదలు పెట్టడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా హెచ్ఎన్ఎస్ఎస్ చూడండి, దాని కెపాసిటీ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లు నీళ్ళు వాటర్ను స్టోర్ చేసుకోవచ్చు. ఇంతవరకు రెండు వేల క్యూసెక్లే ఉంది. దీన్ని కూడా వైడనింగ్ చేసి ఏ దానికి మూడు వేల ఎనిమిది వందల కోట్లు శాంక్షన్ చేసి కేవలం నూట తొంభై రోజుల్లోనే నలభై టీఎంసీలు నీళ్లు నిలుపుదల ఘనత చంద్రబాబు నాయుడు గారిది. దీనికా మీరు చంద్రబాబు నాయుడు గారిని రాయలసీమ ద్రోహి అంటా ఉన్నారు. రాయలసీమలో ప్రతి ఒక్క ప్రాజెక్ట్ను ముందుకు తీసుకెళ్తున్నదే చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా ఈరోజు అదే మీ టైంలో తుంగభద్ర గేట్లు అన్నమయ్య గేట్లు కొట్టుకుపోతే నలభై మంది చనిపోతే కనీసం పరామర్శించిన దాఖలాలు లేవు. ఇది మీ చరిత్ర. దీనికి ఎంతసేపు ఉన్నా మీరు ఏది చేసినా కానీ మీ జేబులు నింపుకోవడానికి మాత్రం పనులు చేస్తూ ఉన్నారు కానీ రాష్ట్ర ప్రజల దాని గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. మళ్ళీ మీరు అంటా ఉన్నారు అక్కడ శిష్యుడు ఉన్నాడు తెలంగాణలోని, అంటే ఆయన ఏదో ఆయన రాజకీయ లబ్ధి కోసం ఆయన ఏదో అసెంబ్లీలో నేనే నిలుపుదల చేసిన అని రేవంత్ రెడ్డి మాటలు మాట్లాడినందుకు మీరు ఇలా మాట్లాడుతూ ఉన్నారు. అసలు రేవంత్ రెడ్డి ఎప్పుడు సీఎం అయినాడు, ఎప్పుడు ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ వచ్చింది ఒక్కసారి ఆలోచించాలి. ఇరవై ఇరవైలో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ చేసింది మీరు. రేవంత్ రెడ్డి సీఎం అనే అయింది ట్వంటీ ట్వంటీ త్రీ డిసెంబర్లో. మళ్ళీ ఎప్పుడు సి ఆయన ఆయన రాజకీయ లబ్ధి కోసం ఏదో ఏ అసెంబ్లీలో మాట్లాడితే దానికి కూడా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇంతమంది లీడర్లు వచ్చారు, ఏం చెప్పుకున్నారయ్యా అంటే ఇదే, ఎంతసేపు ఉన్నా చంద్రబాబు నాయుడిని కానీ దుమ్మెత్తిపోయడం. వాళ్ళు ఈ ప్రభుత్వం చేసే విధి విధానాలను ఓర్చుకోలేక ఇంకా మాకు పుట్టగతులు ఉండవు, ఏదో మళ్ళీ జనాల్లో అలా కనపడాలన్న ఉద్దేశంతో నిన్న మీటింగ్ పెట్టుకోవడం జరిగింది తప్పనిస్తే అంతకు మించి ఏం లేదు.
మధ్యన విభేదాలు సృష్టించడానికి వైఎస్ఆర్సీపీ నాయకులు చేసేటువంటి ప్రయత్నం ఇది. వాస్తవానికి ఈ రాయలసీమ జిల్లాలకు కానివ్వండి, రాయలసీమ ప్రాంతం అంతా కూడా బాగుపడిందంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వల్లే. ఇది ముమ్మాటికి నిజం. మరి ఈనాడు చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టితో హెచ్ఎన్ఎస్ కానివ్వండి, పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి కానివ్వండి, జిల్లాలో ఉన్నటువంటి అన్ని చెరువులకు వేల కోట్లు, దాదాపు రాయలసీమ ప్రాంతానికి సంబంధించి పన్నెండు వేల కోట్లకు పైచిలుకు పెట్టేసి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరమ్మతులని కూడా పూర్తి చేపించి నీటి సరఫరా చేసినటువంటి ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. మరి ఈరోజు రాయలసీమ బిడ్డనని చెప్పేసి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ చంద్రబాబు నాయుడు గారు ఆపినారని చెప్పేసి చెబుతున్నారు. ఈ వాస్తవానికి రెండు వేల ఇరవైలో ఆ ప్రాజెక్టు మొదలుపెట్టింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ఎన్జిటి పర్మిషన్ లేక
ఎవరైనా పేరు పెట్టింది? జగన్మోహన్ రెడ్డి పెట్టాడా? ఎన్టీ రామారావు గారు పెట్టారు. అది ఎత్తిపోతల పథకం ఏర్పాటు చేయాలా, డోన్ ప్రాంతం కానీ పత్తికొండ ప్రాంతం కానీ, అదేవిధంగా అనంతపురం జిల్లాలో స్ప్రింక్లర్ స్ప్రింగ్స్ ఇరిగేషను, అదేవిధంగా డ్రిప్ ఇరిగేషన్తో బతుకుతూ ఉన్నారు ఆ రైతులకు. వాళ్ళ కోసం అదే చిత్తూరు వరకు తీసుకోవాలా, ముప్పై రెండు మండలాలకు నీళ్ళు ఇవ్వాలని నా జ్ఞాపకం ఉంది ఆ రోజుల్లో. థర్టీ టూ మండల్స్, ఇప్పుడు ఎంత గ్రామాలు నాకు ఐడియా లేదు కానీ ఆ రోజు కథ చెప్తాను, నలభై ఏళ్ళ కథ. అది సుజల స్రవంతి అని చెప్పి ఎన్టీఆర్ ఆయన భవనానికి మీరు పోయి సెక్రటరియట్, పాత సెక్రటరియట్లో చూసుకోండి, సుజల స్రవంతి అని ఉంటుంది. ఇదే పేరు హంద్రీ నీవా సుజల స్రవంతి పేరు పెట్టారు ఆయన. అది వెనుక ప్రాంత ప్రాంతాలకు నీళ్ళు అందజేయాలి, సాగునీటికి తాగునీటికి అందజేయాలని ముఖ్య ఉద్దేశంతో ఈ నీటిని పెన్నావబలం వరకు తీసుకుపోవాలని కీర్తిశేషులు అన్న ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చారు. ఆ ఊరకొండ ప్రాంతం కానీ అవన్నీ ప్రాంతాలన్నీ బాగా వెనుకబడిన ప్రాంతాలు, చాలా క్షామం ఉంది, ఆ ప్రాంతాలకు నీళ్ళు అందజేయాలనేదే ఆయన ఆకాంక్ష. దాని తర్వాత నాకు గౌరవనీయులు కీర్తి చేసి ఆయన ఎన్టీ రామారావు గారి తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన పట్టుదలతో ముఖ్యమంత్రి అయిన తర్వాత కుప్పం వరకు, కుప్పము, రామకుప్పము పక్కనుండే ఇక ఈ పేరు లేదు, ఎదుర్కోవాలి సార్. ఎదురుకుప్పం తమిళనాడు పోతుంది. ఆడదాకా నీళ్ళు తీసుకోపోవాలి. తనకు నియోజకవర్గం వరకు నీళ్ళు తీసుకోవాలంటే దాదాపుగా ఎన్ని వందలు ఏడు వందల నలభై ఐదు కిలోమీటర్లు అవుతుంది ఈ సుజల స్రవంతి ప్రపంచానికి. దాన్ని ఇంత మంచి పేరు పెట్టారు ఎన్టీ రామారావు గారు. కాబట్టి ఆయన జగన్ గారు శ్రీశైలం ప్రాజెక్ట్ ఆయన చేసినట్టున్నాడు పాపం. నాగార్జున సాగర్ కూడా ఆయన చేసినట్టు మాట్లాడితే ఎట్లా? చేసినోడు ఎన్టీ రామారావు, కష్టపడి ఎన్టీ రామారావు, నేను కూడా అందులో భాగంగా కృష్ణగిరి దగ్గర రిజర్వాయర్ ఉండాలని చెప్పి కొట్టాడి రిజర్వాయర్ ఏర్పాటు చేసిన కే కృష్ణమూర్తి గారు, మేమంతా పోయి ధర్నా చేసాం, కూర్చున్నాము. ఆ ప్రభుత్వంలో ఏర్పాటు చేశారు, పోయి చూసిరాండి మీరు.
మేము చెప్పినటువంటి లెక్కలు తప్ప ఒప్ప అంటే నిజమైన నాయకులు అయితే మీరు మీరు రాయలసీమ వాసులైతే రండి, రేపు పారిపోకండి. మీకు ఎవ్వరు ఏమనడం లేదు. ప్రజల జీతాలతో, ప్రజలు ఇచ్చిన సొమ్ముతో జీతాలు తీసుకొని అలయన్సులతో తీసుకొని కులుకుతా ఉన్నారు. మీకు ఏమాత్రం ఉన్న రోషం ఉంటే రాయలసీమ బిడ్డలైతే మీరు రండి, అసెంబ్లీకి రండి, అసెంబ్లీలో చర్చ పెడదాం. ఎందుకంటే అసెంబ్లీ అనేది ఒక చర్చా వేదిక. ప్రజలు ఎవరికి ఏమి తప్పు చెప్పినారు, ఎవరు కరెక్ట్ చేసినారు, ఎవరెవరు ఏం మాట్లాడినారు అనేది కూడా అసెంబ్లీ సాక్షిగా పెట్టుకుందాం, లైవ్ పెడదాము, ప్రజలు చూస్తారు, ప్రజలు ఎవరికి చెప్తారో. సిగ్గుమానం ఉందమయ్యా మీకు? రెండు వేల పంతొమ్మిదిలో మిమ్మల్ని గెలిపించే మీరు చేసిన ద్రోహానికి మీరు చేసిన ద్రోహానికి రాయలసీమ ప్రజలందరూ మిమ్మల్ని ఎన్నుకొని ద్రోహం చేస్తే ముడ్డికి కర్ర వాచి వాతలు పెట్టినారు. ఎట్లా తెలుసా? అత్యధిక సీట్లు మాకిచ్చి మీకు కేవలం యాభై ఐదు సీట్లలో యాభై ఎనిమిదిలో ఏడు సీట్లు ఇచ్చడం జరిగింది. నలభై ఐదు సీట్లతో ఈరోజు రాయలసీమలో ఎక్కడ కూడా ప్రతి చోట వేల మెజార్టీలతో గెలిపించారు ప్రజలు మమ్మల్ని. ఇప్పటికి కూడా సిగ్గు రాలేదా మీకు? ఇంకా కనీసం సంవత్సరంన్నర కాలంలో మేము ఇన్ని ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టినామే రాయలసీమ కోసము, హంద్రీ నీవా కోసం, దీనిల కోసము. మీకు సిగ్గు శరం అనిపించడం లేదా? ఊకే డయాసిస్లు ఎక్కి మైకులు తీసుకుని ఒక ఆయన ఊగిపోతాడు, ఒక ఆయన తొడగొడతాడు, ఒకడు మిసాలు తిప్పుతాడు. ఈడ కాదురా నాయనా మిసాలు గొడవలు కొట్టేది. రారి అసెంబ్లీలో తెలుసుకుందాం, ప్రజావేదిక, ప్రజల సమక్షంలో తెలుసుకుందాం, రేపు వచ్చేటువంటి ఎన్నికలలో తెలుసుకుందాం. మిమ్మల్ని నేను ఒకటే అడుగుతున్న ప్రా నాయకులందరినీ, రెండు వేల పంతొమ్మిదిలో మీకు అత్యధికమైనటువంటి సీట్లు, మెజార్టీ సీట్లు అంతా కూడా ఇవ్వడం జరిగింది. మీరు రాయలసీమకి వేసినారో చెప్పండి ఒకటి. మేము వచ్చి నాకేం చేస్తామో చెప్తాం. అందుకే మిమ్మల్ని ఓడించినారు రాయలసీమ ప్రజలందరూ కూడా. ఛీ, ఈ వైఎస్ఆర్ పార్టీకి ఓటు వేసేదానికంటే బాగుండదని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా మొహాన ఉమ్మేసి వాళ్ళందరూ కూడా ఎన్నిక పంపించడం జరిగిందని కూడా తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా కానీ మీరు అర్హత లేదు మీకు రాయలసీమ గురించి మాట్లాడే అర్హత. ఈరోజు ప్రకాశం జిల్లా గురించి కూడా వెలుగొండ ప్రాజెక్టుకు ఏం చేసినారే మీరు ఇన్నాళ్ళు? ఆ రోజు కూడా ప్రాజెక్టు కాంచోలికే మీరు ఆ రోజు పూజలు చేశారు. పూజలు చేయడం ఒక్కటే కాదు, ఆ రోజు పూజలు చేయకుండా ఆ రోజు ఓపెనింగ్లు చేసి ఏమీ లేని కాడ కుప్పంలో పోతేవి ఆర్టిఫిషియల్ది పెడితేవి, ట్యాంకర్ వచ్చా నీళ్లు దించే పాయ. వారే వా, క్యా సెట్టింగ్ అయినా భయ్, బాహుబలి సెట్టింగ్ ఇది.
బాహుబలి సెట్టింగ్ ఏది? ఆడనేమో నీళ్ళు వచ్చా, క్యాను దుంకా, అన్న దిగా, చేయి ఊపా, నవ్వా, పైకెత్తే నీళ్ళు అయిపోయా, సాయంత్రం ట్యాంకు వాయా, నీళ్ళు వాయా. ఇది కుప్పంలో నువ్వు చేసినది. ఆ రోజు సీని చెట్ల కోసం ఏదైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు పులివెందుల అన్నారో, ఎస్ మా నాయకుడు నీళ్ళు ఇచ్చాడు పులివెందులలో. నువ్వు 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 అక్కడ స్థానిక శాసనసభ్యుడైనా పులివెందుల ప్రజలు కూడా నా ప్రజలే, పులివెందుల వాళ్ళు కూడా మా వాళ్ళే అని చెప్పి ఆ రోజు గాలేరు నగరి నుంచి అవుకు రిజర్వాయర్ నుంచి గండికోటకు నీళ్లు తీసుకెళ్ళి ఆ ప్రాంతానికి కూడా నీళ్ళు ఇచ్చిన ఘనత మాది. మీ లెక్క మేము ఆర్టిఫిషియల్ డ్యాములు కట్టాం, ఆర్టిఫిషియల్ ట్యాంకులు పెట్టాము. ఏది పెట్టినా స్వచ్ఛందంగా ప్రజలకు ఉపయోగపడేది, పది మందికి ఒకటి. రేపు రాబోయే కాలంలో కూడా వెలుగొండ మేమే చేస్తాం. నువ్వు నెల్లూరు ప్రజలకు అన్యాయం చేశావు, వెలుగొండ ప్ర ప్రకాశం చేశావు. అందుకే ప్రకాశంలో కూడా కర్ర వాంచి పెట్టినారు మీకు. ప్రకాశం జిల్లాలో ప్రజలందరూ కూడా ఏ విధంగా చూపించారో ఒకసారి చూడాలా. నెల్లూరులో, ప్రకాశంలో, రాష్ట్రమంతా రెండు వేల మీరు నూట యాభై ఒక్క సీట్ల నుంచి ఐదు పోయింది, పదకొండుకు మిగిలినారు. ఆ పదకొండు మందిని రారే తీసుకొని మీరు ప్రజల జీవాలని చెప్తే ఆ పదకొండు మంది రారు. మేము చూస్తాం, చేస్తాం మీకు అని చెప్పి యా నేను కథలు చెప్పుకొని చెప్పుకొచ్చి ఈరోజు మాట్లాడతాం.
మన మంత్రులు ఫరూక్ గారు అయితేనేమి, ఎన్ఎండి ఎన్ఎండి ఫరూక్ గారు అయితేనేమి, తర్వాత జనార్దన్ రెడ్డి, మన అధ్యక్షురాలు జిల్లా అధ్యక్షురాలు గౌరు చరిత గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. నిన్న వాళ్ళు పోతిరెడ్డిపాడు ఎడ్ ఎడ్ రెగ్యులేటర్ దగ్గరికి వెళ్ళి వారు ఏదేదో చెప్పి నానాక విధాలుగా రాయలసీమ ఎత్తిపోతల పథకాలను ఆపినారు అని చెప్పడం జరిగింది. అయితే అది ఆపినారు అనే దానికి ప్రజలకు, రైతులకు, ఇక్కడున్న రైతులకు, రాయలసీమ రైతులకు అందరికీ తెలిసిన విషయమే. అవి ఆపాల్సిన అవసరము ఈ చంద్రబాబు నాయుడుకి ఏం లేదు. కాకపోతే పెట్టింది రాయలసీమ ఎత్తిపోతల పథకాలు వాళ్ళ లబ్ధి కోసము వారు నిర్ణయించుకొని మొదలుపెట్టి మళ్ళీ వారే కోర్టు ద్వారా స్టే లేపించి ఆ స్టేలను కూడా వికెట్ చేపించకుండా చేయడం జరిగింది. ఆ నెపాన్ని కేవలంగా చంద్రబాబు నాయుడు మీద రుద్దడము, తెలుగుదేశం పార్టీ మీద రుద్దడము ఎంతవరకు సబాబు అని చెప్పి మేము నంద్యాల నంద్యాల జిల్లా నీటి సంఘం అధ్యక్షుల సంబంధంగా, డిస్ట్రిబ్యూటర్ సంబంధంగా ఖండించడం జరుగుతుంది. అంతేకాకుండా గతంలో ఎక్కడో ఉన్న కోఆర్డినేటరు సజ్జల రామకృష్ణారెడ్డి, అదే రీ కోఆర్డినేటరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వీరందరూ ఎక్కడున్నారో ఎవరు చూసిన ముఖాలు కూడా లేవు. ఈరోజు ఇక్కడికి వచ్చి అదేవిధంగా అన్ని రకాలుగా ఇక్కడ చంద్రబాబు గారు నిర్వీర్యం చేసినారు, చంద్రబాబు గారు ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాలను దెబ్బతీసినాడు అని చెప్పడం అనేది విడ్డూరంగా ఉంది. అంతేకాకుండా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు ఇక్కడనే ఇక్కడున్న ఏరియా అంతా నిర్వంశం అయిపోయింది, ఉద్యోగాలకు లేవు, ఉద్యోగాలు లేవు అన్నాడు. మరి వీరల్లా గతంలో పంతొమ్మిది ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో ఉండేవాళ్ళే. ఇట్లా సజ్జల అయితేనేమి, ఇట్లా రామకృష్ణారెడ్డి అయితేనేమి, అందరు సజ్జల రామకృష్ణారెడ్డి అయితేనేమి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయితేనేమి, తదితర వాళ్ళందరూ కూడా ఆ పార్టీలో ఉన్నారు. మరి వాళ్ళు ఉన్నప్పుడు చేసుకోవాల్సిన పనులు చేసుకోక ఈరోజు మళ్ళా బిల్డప్లుగా పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది. మేము రెండేళ్లలో పూర్తి చేపిస్తాం అని అనడం అనేది ఎంతవరకు సమంజసం? ప్రజలు నవ్వుకుంటున్నారు. వాళ్ళు చేపించడానికి ఏమన్నా ఇది ఏమన్నా ఎక్కడన్నా అంగి ఇడ్చుకొని తొడుక్కునేంత ఈజీగా లేదు. మరి వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు చేపించలేని వాళ్ళు ఈ పొద్దు తెలుగుదేశం ప్రభుత్వంలో చేపిస్తామని పేపర్ గీయడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ముఖ్యంగా మా ఫరూక్ అన్న గారు, జనార్దన్ రెడ్డి గారు, ఇక్కడ మా వాళ్ళందరూ కూడా బాగా కష్టపడి ఎన్ని రకాలుగానో నీళ్లు వచ్చిన దాన్ని నిలువలు చేసుకుంటూ మంచి రకంగా అన్ని రకాలుగా ఐడీబీ మీటింగ్లో కూడా నీళ్ళు ఇవ్వలేమనుకొని అనుకునే వాళ్ళు కూడా మళ్ళీ చంద్రబాబు దగ్గరకు పోయి మళ్ళీ పెంచించుకొని మళ్ళీ రైతులకు కూడా ఖచ్చితమైన విధితో పంటలు వేసుకునే దానికి తెలియజేయడం జరిగింది. ఆ విధంగా జరగడంలో కూడా రైతులు ఎంతో ఆనందంగా పంటలు వేసుకొని పండించుకుంటున్నారే తప్ప వీరి లెక్క అన్ని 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 విధాలుగా ఇబ్బందులు పెట్టే పరిస్థితి తెలుగుదేశం పార్టీ లేదు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గతంలో ఎలక్షన్ల కంటే ముందు కూడా ఆయనకు అదే ఒక విజన్ ఉంది. ఏనాడు ఏ నాయకుడు కూడా ఇంతవరకు నదుల అనుసంధానం గురించి మాట్లాడేవాడు లేడు. ఈరోజు మేము మాకు నీటి సంఘాల మీటింగ్ జరిగింది విజయవాడలో, అమరావతిలో. అక్కడ కూడా రైతులందరి ముందర కూడా చెప్పడం జరిగింది. రైతులకు అందరికీ కూడా రాయలసీమ బాగుపడాలంటే నదుల అనుసంధానం ముఖ్యము అని చెప్పి ఆయన ఘట్టాపథంగా చెప్పడం జరిగింది. అదే నల్లమల సాగర్కు కూడా సమస్య పెట్టి దాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకొచ్చేదానికి చంద్రబాబు నాయుడు అహర్నిశలు కృషి చేసినాడు, చేస్తున్నాడు. ముందు కూడా రామారావు గారు పార్టీలో ఫస్ట్లో ఈ నీటి పథకాలు రాయలసీమ తెలుగుగంగ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా దానిలను వెనక్కి సర్దుకోకుండా ఎక్కడ దెబ్బతిన్నాయో ఒక మాస్టర్గా ముందే ప్లాన్ చేసుకుంటూ దాన్ని ఇంతకుముందు కూడా గతంలో మేము ఎలక్షన్ల కన్నా ముందు ఫరూక్ అన్నమ్మడి వెళ్ళడం జరిగింది. ఆయన కూడా చంద్రబాబు దగ్గర మాట్లాడడం జరిగింది. మేము అక్కడ కూడా చూసాము, ఆయన ఏ ప్రణాళికతో ఉన్నాడో అదే ప్రణాళిక ప్రకారము అన్ని రకాలుగా ముందుకు పోవడం జరిగింది. అంతేకాకుండా తెలుగు వైఎస్ఆర్ పార్టీ ఐదు సంవత్సరాలలో తుప్పు పట్టిపోయిన గేట్లు అయితేనేమి, తుప్పు పట్టిపోయిన కాలువలు అయితేనేమి, కా తుప్పు పట్టిపోయిన మిషన్లు అయితేనేమి కూడా అన్నీ కూడా ఎక్కడ నిలబడిపోయినా కానీ దానివల్ల తయారు చేపించి ఈరోజు నీటిని గాడిలో పెట్టిన మా చంద్రబాబు, లోకేష్, మా నాయకులు పవన్ కళ్యాణ్ అయితేనేమి, మా మంత్రుల వారి ఆధ్వర్యంలో ఎంతగానో మనకు ఇక్కడ రాయలసీమ ముందుకు వెళ్ళి అన్ని రకాలుగా.